హలో నమస్కారం అండి.
ఎవరు మాట్లాడేది?
నేను రాధా మనోహర్ అండి.
చెప్పండి, ఏం కావాలి?
ఇది మీ ఫోన్ వచ్చిందండి నిన్న మొన్న, నేను చూసుకోలేదు ప్రయాణంలో ఉండటం వలన. మీరు ఎవరండి?
నేను ఇక్కడ, నా పేరు అర్జున్, నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఏ ఊరండి?
హైదరాబాద్.
హైదరాబాద్. మీ పేరండి?
అర్జున్.
ఏమండి?
అర్జున్.
అర్జున్ సార్, ఏదో మెసేజ్ పెట్టారు సార్, అది నాకు అర్థం కాలేదు.
ఫోన్ చేసి మరి కాల్ ఆన్సర్ చేయకపోతే ఏం పెట్టాలి?
ఏమండి? సార్?
ఫోన్ చేసి కాల్ ఆన్సర్ చేయకపోతే ఏం చేయాలి మరి?
మీకు ఫోన్ వచ్చిందా?
నాకు మిస్ కాల్ వచ్చింది.
మీరు మళ్ళీ చేశారా?
3 సార్లు చేశాను, ఒక్కసారి కాదు.
అంటే ఈ లోపల ఎవరో వచ్చారు సార్, వాళ్ళతో మాట్లాడుతున్నా. ఇంతలోనే మీరు మీ లూజ్ టంగ్ ప్రదర్శించారు. బహుశా మీరు గొర్రె సార్, బోకడా బైబిల్ సార్.